అందరికీ నమస్తే నల్లా, welcome to MR media Telangana. This is Rekha. మార్పు మొదలైంది ఏమో అనిపిస్తుంది. మార్పు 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 చేస్తాము అని చెప్పేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీలో ఇలా నిజమైన మార్పు మొదలైందేమో అని చెప్పేసి అనిపిస్తూ ఉన్నది. ఆ మార్పు ఏ మార్పు అంటే ప్రజలకు మంచి చేసే మార్పు కాదు, ఏదైతే ప్రజల జీవితాలలో తీసుకొస్తామని చెప్పిన మార్పు కాదు. ఆ మార్పు ఏందనేది మనం మాట్లాడుకుందాం. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఒక్క సబ్స్క్రైబ్ నాకెంతో బలాన్ని ఇస్తుంది. రైట్, ఇక ముచ్చట్లకు పోతే bhattivikramarka ప్రెస్ మీట్, మొన్న ప్రెస్ మీట్ చూసినాం. revanth reddy ఖమ్మంలో పెట్టిన సభ ప్రెస్ మీట్ చూసినాము, సభ కంటే ముందుగాల ప్రెస్ మీట్ చూసినాము, తర్వాత ఇయ్యల్ల పెట్టిన ప్రెస్ మీట్ చూసినాము. ఈ రెండు ప్రెస్ మీట్ల వెనుక అంతరార్థం ఒకటే. ఏబిఎన్ ఛానల్ కథనము ఏదైతే ఉన్నదో ఆ కథనం వెనక ఎవరున్నారు, ఏబిఎన్ ఛానల్లో కథనం ఎవరు రాపిచ్చిర్రు, భట్టి విక్రమార్కను బ్లేమ్ చేయమని ఎవరు చెప్పిండ్రు అనే సారాంశమే వస్తుంది ఏదైనా. మొత్తం మీద bhattivikramarka మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా చాలా పెద్ద మాటలు మాట్లాడిండ్రు. కాకపోతే సింగరేణిలో కుంభకోణం జరగలేదు అని చెప్పేసి చెప్పే ప్రయత్నం చేసిండ్రు, దాటవేసే ప్రయత్నం చేసిండ్రు. కానీ సైట్ విజిట్కి సంబంధించిన కుంభకోణం జరిగిందని చెప్పకనే చెప్పిండ్రు, ఒప్పుకున్నారు. కానీ బీఆర్ఎస్ మీద నెట్టేసే ప్రయత్నం చేసిండ్రు. 2018వ సంవత్సరంలోనే ఈ సైట్ విజిట్కి సంబంధించిన నిబంధనలు వచ్చినాయి అని చెప్పేసి మాట్లాడిరు. కానీ కేంద్ర సంస్థలకు సంబంధించిన ముచ్చట్లు చూపెట్టిర్రు. అసలు ఏం చెప్పదలుచుకున్నారు, ఏం కథ అని చెప్పేసి ఈ అంశం మీద ఇప్పటికే మాజీ మంత్రి హరీష్ రావు గారు ట్విట్టర్ వేదికగా స్పందించిండ్రు. నిజంగా ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని విచారించేందుకు సిబిఐ కానీ లేకపోతే అటు సిట్టింగ్ జడ్జి విచారణ చేస్తారు. ఒకవేళ మీరు పారదర్శకంగా ఎటువంటి పక్షపాతం లేకుండా నిష్పక్షపాతంగా ఇక్కడ విచారణ జరిపిస్తామంటే మీకు కూడా లేఖ రాయడానికి సిద్ధము అని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు గారు bhattivikramarka గారికి సూటి ప్రశ్న అడిగిరు. సరే, ఈ ముచ్చట జర అట్లా పెడితే మొత్తం మీద ఎన్టీవీలో మొదలైన కథనం, ఎన్టీవీలో ఎవరి మీద, ఒక నల్లగొండ మంత్రి మీద. తర్వాత ఎన్టీవీని బేసి చేసుకొని ఏబిఎన్ దీనికి పూర్తిగా విరుద్ధంగా ఇక్కడ వార్త రాసుకొచ్చిండ్రు. ఇక్కడ వార్త రాసుకొచ్చిన తర్వాత ఈ వార్తలో ఇక్కడ నైని ఏదైతే కోల్ బ్లాక్స్ టెండర్లకు సంబంధించిన కుంభకోణం బయటపడ్డది. దాన్ని మాజీ మంత్రి హరీష్ రావు గారు బయట పెట్టిండ్రు. బయట పెట్టిన తర్వాత మొత్తం మీద చిలికి చిలికి గాలివానైనట్టు ఏదైతే ఈ ఎన్టీవీ కథనం ఆధారంగా జర్నలిస్టులను అరెస్ట్ చేసిర్రు, మాలాంటి ఛానళ్ల మీద కేసులు పెట్టిండ్రు. తర్వాత ఈ నైని కుంభకోణం ఏదైతే బయటపడ్డదో ఎంబటే తెల్లారి ఒక కథనం వచ్చింది. అంతకంటే ముందుగా నాడు కూడా ఈ నైని కోల్ బ్లాక్ సంబంధించిన వ్యవహారం ఏదైతే ఉన్నదో దాంట్లో కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆపుకుంటా వస్తా ఉన్నాడు, అప్పటి నుంచి ఆపుకుంటా వస్తా ఉన్నాడు.
ఏది వాళ్ళకు సంబంధించిన కంపెనీలకు సంబంధించి టెండర్లు కావాలి, టెండర్లు వేయించుకోవాలని చెప్పేసి ఆ కేసీఆర్ హయాంలో నుంచే వ్యతిరేకించుకుంటూ వస్తూ ఉన్నాడు అని చెప్పేసి వార్త రాసుకొచ్చిండు. వార్త రాసుకొచ్చిన తర్వాత తెల్లారి కొత్త పలుకులలో చిలక పలుకులు రాసుకొచ్చిండు ఏబిఎన్ రాధాకిట్టన్న. దాంట్లో భట్టి విక్రమార్కను బ్లేమ్ చేసుకుంటా వార్త రాసుకొచ్చిండు. మొత్తం ఈ కథనానికి కారణము భట్టి విక్రమార్కనే, లేకపోతే ఆ కథనానికి కారణం భట్టి విక్రమార్కనే, భట్టి విక్రమార్కకు సంబంధించి ఆ టెండర్లు రావాలని చెప్పేసి ఉద్దేశపూర్వకంగానే ఇట్లా చేసిండ్రు అట్లా చేసిండ్రు అని చెప్పేసి అది bhattivikramarka మీద కథనం రాసుకొచ్చిండ్రు. కథనం రాసుకొచ్చిన తర్వాత bhattivikramarka ఆ కథనం మీద ప్రెస్ మీట్ పెట్టిండ్రు, ఏబిఎన్ రాధాకృష్ణకు సోట్లు పెట్టిండ్రు. నీ వెనక ఎవరున్నారో నాకు తెలుసు, నా మీద కథనం ఎట్లా రాపిస్తారు, అట్లా రాపిస్తారు, ఇట్లా రాపిస్తారు, మళ్ళీ నేను ఖమ్మం సభకు పోయి వచ్చినాక ముచ్చట మాట్లాడతా అని చెప్పేసి bhattivikramarka చెప్పిండు. ఆ ఖమ్మం సభ ఈ ప్రెస్ మీట్ అయి ఖమ్మం సభకు పోయే లోపే ఖమ్మం సభలో కాకా పట్టిండు bhattivikramarka. మళ్ళీ ఈవినింగ్ ప్రెస్ మీట్ పెట్టలే bhattivikramarka, ఇయ్యాల ప్రెస్ మీట్ పెట్టిండు. ఇయ్యాల ప్రెస్ మీట్ పెట్టడానికి కూడా ఒక కారణం ఉన్నది. ఏదైతే ఈ బొగ్గు బావులలో కుంభకోణం జరగలేదు అని చెప్పేసి ముచ్చట చెప్పిండ్రు. తర్వాత ఇక్కడ కారణం ఏంటంటే కమ్మ సామాజిక వర్గానికి చెందిన కొంతమంది వ్యక్తులు భట్టి విక్రమార్కకు వార్నింగ్ ఇచ్చుడు స్టార్ట్ చేసిర్రట. మరి ఎందుకు వార్నింగ్ ఇచ్చుడు స్టార్ట్ చేసిర్రు అని అంటే ఏబిఎన్ రాధాకిట్టన్న అటే కదా, ఇక మనకు తెలుసు అన్నది పచ్చ జర్నలిజం ఉంటుందని చెప్పేసి చాలా మంది మాట్లాడుకుంటారు. కాబట్టి ఆ పచ్చ జర్నలిజంకు తొత్తులుగా వ్యవహరించేటోళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ భట్టి విక్రమార్కకు వార్నింగ్లు ఇచ్చుడు స్టార్ట్ చేసిర్రు. తర్వాత ఎంబటే ప్రెస్ మీట్ పెట్టిండ్రు bhattivikramarka. ప్రెస్ మీట్ పెట్టి చాలా అంశాలు మాట్లాడిర్రు, చాలా అంటే చాలా అంశాలు మాట్లాడిర్రు. రైట్, లేఖ నాకు రాయొచ్చు కదా అని చెప్పేసి హరీష్ రావు గారిని అడిగిండ్రు. తర్వాత హరీష్ రావు గారు దాని మీద స్పందించిండ్రు. ఇందాక చెప్పిన మరి నైని టెండర్లను రద్దు చేసిర్రు, మీ మీద ఆరోపణ వచ్చిందని చెప్పేసి. మరి revanth reddy బావమరిదికి సంబంధించిన టెండర్ లేంది, ఇంకా సింగరేణిలో టెండర్ లేంది, ఇంకా సోలార్ స్కామ్ కూడా బయట పెట్టిన దాదాపు 500 కోట్ల రూపాయల స్కామ్ బయట పెట్టిన ఆ స్కామ్ గురించి ఎందుకు మాట్లాడలేదు, ఇవన్నీ అంశాలు ప్రశ్నించిండ్రు ఒక ట్వీట్లో. అయితే ఇక్కడ చిలికి చిలికి గాలివానైనట్టు అంత revanth reddy మేడకే చుట్టుకుంటా ఉన్నది, అంత బూమరాంగ్ అయితా ఉన్నది. అందుకే దానిలో భాగంగా డైవర్ట్ చేయడానికి, డైవర్షన్లో భాగంగానే ఫోన్ ట్యాపింగ్ అంశాలు అని చెప్పేసి తెర మీదకి లేపి ఈ మనకు తెలిసిందే కదా, డైలీ సీరియల్ మాదిరిగా ఆయనకి ఎప్పుడైతే అభద్రతా భావం ఉంటుందో, ఆయన ఎప్పుడైతే అభద్రతా భావంలో పడిపోతాడో అప్పుడు ఇగో ఇటువంటి అంశాలు వాడుకుంటాడు రేవంత్ అన్న అని తెలుసు. కానీ revanth reddy కి డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా కౌంటర్ ఇచ్చి పడేసిండు bhattivikramarka. మీ కొత్త పలుకుల వెనుక ఎవరున్నారు, ఏ దోపిడీదారులు ఉన్నారు, ఏ కుట్రదారులు ఉన్నారో నాకు తెలియదు, కానీ మొత్తం మీద గద్దల కన్ను పడ్డది తెలంగాణ రాష్ట్ర సంపద మీద. ఆ గద్దలను నేను వ్యతిరేకిస్తున్నా కాబట్టే ఇలా నా మీద చెడు కథనాలు, వార్తా కథనాలు రాసుకుంటూ వస్తా ఉన్నారు అని చెప్పేసి ఒక మాట. రాధాకృష్ణకు తెలివి లేదు, రాధాకృష్ణకు సోయి లేదు.
అసలు పిచ్చి రాతలు అవి, వేస్ట్ రాతలు అవి. సోయున్న వ్యక్తి ఇట్లా రాయరు, తెలివున్న వ్యక్తి ఇట్లా రాయరు. ఆయన వెనుక ఎవరుండి నడిపిస్తారో నాకు తెలియదు. కానీ తెలంగాణ ఆస్తి మీద, తెలంగాణ సంపద మీద గద్దల కన్ను పడనీయను, సింగరేణి నిన్ను కాపాడుతా అని చెప్పేసి. కాపాడటంలో అయితే ఏది సారు? సింగరేణి నాణ్యత తగ్గిపోయింది అండ్ ఎక్కువ ధరకు అమ్ముతున్నారని చెప్పేసి 20 పరిశ్రమలు సింగరేణిని బొగ్గును కొనడానికి నిరాకరించిండ్రు. ఎక్కువ పైసలు తీసుకుంటా ఉన్నారు, నాణ్యమైన బొగ్గును సరఫరా చేస్తలేరు అని చెప్పేసి మొత్తం మీద 20 పరిశ్రమలు సింగరేణి బొగ్గును కొనడానికి తిరస్కరించినాయి. ఏడ కాపాడుతా ఉన్నారు మీరు? కాపాడినట్టు ఏడైతా ఉన్నది అంటే నాణ్యమైన బొగ్గు అంతా పక్కదోవ పట్టిస్తా ఉన్నారా? నాణ్యత లేని బొగ్గు అమ్ముతా ఉన్నారా కొనుగోలు చేయడానికి వచ్చిన పరిశ్రమలకు? సింగరేణి అంటే తెలంగాణకు ఖనిజ సంపద, సిరి వెలుగులు విరజిమ్మే సింగరేణి బంగారం, అనువనువున ఖనిజాలే తెలంగాణ తనువుకు సింగారం. ఇలా సింగరేణి గొప్ప ఆస్తి మనకు, గొప్ప సంపద. అందుకే కేంద్ర పొల్ల కన్ను పడ్డది సింగరేణి మీద. సింగరేణిని ప్రైవేటైజేషన్ చేయాలి అని చెప్పేసి ఎప్పటి నుంచో ఒత్తిడి తీసుకొస్తున్నారు, కానీ తలొగ్గలే కేసీఆర్. ఇలా సింగరేణిని కట్టబెట్టే ప్రయత్నం చేస్తురేమో కాంగ్రెస్ బీజేపీలు కూడుకొని అని అనిపిస్తా ఉన్నది. మరి ఆ గద్దలు ఎవరు? ఆ గద్దలు ఎవరు అనేది bhattivikramarka బయట పెట్టాలి, కంపల్సరీ బయట పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మీతో పాటు తెలంగాణ సమాజం కూడా పోరాటానికి సిద్ధమై నడుస్తుంది మీ ఎన్నంట. ఆవు, ఎందుకంటే తెలంగాణ ఆస్తి మీద గద్దల కన్ను పడకుండా కాపాడుతున్న, కన్ను పడ్డది వాళ్ళని రానియకుండా నేను కాపాడుతున్నాను అన్నారు కదా, చెప్పాలి. అలా పేర్లు బయట పెడితే ఆ గద్దల మీద పోరాటము మాలాంటోళ్ళం కూడా చేస్తాం, బరాబర్ చేస్తాం. తెలంగాణ అంటే పాయిరము, తెలంగాణ అంటే అనువనువున ప్రేమ పెంచుకున్న మా సొంటోళ్ళం కూడా మేము పోరాటం చేస్తాం, బరాబర్ చేస్తాం. మొత్తం మీద bhattivikramarka ఏమేమి
నేను అడుగుతా ఉన్నాను హరీష్ రావు గారు, మీరు 10 సంవత్సరాలు మంత్రిగా చేశారు, మీరంటే గౌరవం కూడా. సరే, మీరు లేఖ రాసినందుకే వారు కూడా వచ్చారు, ఇవన్నీ ఎగ్జామిన్ చేస్తుంటే ఇవన్నీ బయటకు వస్తూ ఉన్నారు, చాలా సంతోషం. మీకు ఏం కావాలా? ఏం కావాలి మీకు? వీటి మీద ఎంక్వైరీ కావాలా? రైట్. మీరు వారికి వీరికి ఎందుకు రాస్తారు? నాకు రాయండి, నేను అందుబాటులో ఉన్నా కదా, నాకు రాయండి, మీకేం కావాలో. కిషన్ రెడ్డి గారిని నేను ఇప్పటికి కూడా I welcome his gesture. Examine చేయండి, మీరు చేయాలి, రాష్ట్ర ప్రజలకి దేశానికి కూడా తెలియాలి. కేవలం కొద్దిమంది కొందరు వ్యక్తిగత ప్రయోజనాల కోసం రాష్ట్ర ఆస్తుల్ని ప్రభుత్వాలపైన వ్యక్తులపైన అడ్డగోలు ప్రచారం చేస్తూ బతికేసేటువంటి వ్యక్తుల వాస్తవ రూపాలు బయట రావాలి, చేయండి అని చెప్పారు.
It is an autonomous independent 105 years board ఏర్పడి 105 ఇయర్స్తో నడుస్తున్నటువంటి ఒక అటానమస్ సంస్థ. 105 ఇయర్స్ నుంచి దాదాపు కొన్ని వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ ఇటు రాష్ట్రానికి కేంద్రానికి కూడా ఆస్తులను అందించడమే కాకుండా చాలా ట్రాన్స్పరెంట్గా వాళ్ళకు ఒక ప్రొసీజర్ ఉంది, ఆ ప్రొసీజర్ ప్రకారం పోతూ ఉన్నారు. ఆ ప్రొసీజర్లో మేము నాకు కానీ మంత్రిమండలి దృష్టికి కానీ లేకపోతే ఇంకోళ్ళ దృష్టికి కానీ వచ్చే అసలు దీంట్లో విషయమే లేదు. ఈ కనీసం విషయ పరిజ్ఞానం కొద్దిగా ఉన్నా ఇంగిత జ్ఞానం ఉన్నా ఎవరైనా ఇది అర్థమైతే రాయరు. బట్ వ్యక్తిగతంగా మన స్కోర్ ఏమైనా సెటిల్ చేసుకోవాలంటే ఎస్, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా నేను, ఓ పత్రికాధిపతిగా రాధాకృష్ణ గారు మన వ్యక్తిగతంగా స్కోర్ సెటిల్ చేసుకున్నాం. ఏ రాబందులు, ఏ గద్దలు, ఏ దోపిడీదారుల ప్రయోజనాల కోసమో ఈ కథనాలన్నీ వస్తున్నట్టుగా కనిపిస్తూ ఉన్నాయి. చిన్నప్పుడు నేను ఎక్కడో వినేవాడిని, ఏ నినాదం వెనక ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో అని, ఏ నినాదం వెనక ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో అని. ఈ తొలి పలుకుల రాతల వెనక ఎవరి ప్రయోజనాలు దాగున్నాయో నాకు తెలియదు, కానీ ఇటువంటి రాతలతో తెలంగాణ సంబంధించినటువంటి అతిపెద్ద ప్రభుత్వ రంగ సంస్థ పైన నిందలు మోపే క్రమంలో ఈ రాష్ట్రానికి సింగరేణికి నష్టం చేస్తున్నారన్న సంగతి మర్చిపోతూ ఉన్నారు. పెట్టుబడులు కట్టుకథల విషపు రాతల రాధాకృష్ణ గారు లేపినటువంటి తెరతో ఈ కథనాలన్నీ మొదలైనవి. నేను మళ్ళొకసారి చెప్తా ఉన్నాను, పెట్టుబడులు కట్టుకథలు విషపు రాతల రాధాకృష్ణ గారి తొలి పలుకులనే పేరుతో మొదలైనటువంటి కథనాలన్నీ ఎందుకు మరి మీరు రాస్తున్నారు? నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇటువంటి ఇవన్నీ తెలంగాణ ఆస్తులు. ఈ ఆస్తుల మీద చాలామంది గద్దలు చూపేస్తున్నారు. వాటిని ఎక్కడికి నేను దగ్గర రానియట్లేదు, కట్టడి చేస్తూ ఉన్నాను. కట్టడి చేస్తా నా దగ్గర కాదు, బయట నా దగ్గర రానియను కూడా నేను. అలా ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి నేను చేసే ట్రాన్స్పరెంట్ విధానంతో ఇబ్బందిగా ఉన్నట్టుంది. అందుకోసమే రకరకాల కథనాలతో బయటకు వచ్చేసి ఏదో చేసుకుందాము. So no, bhattivikramarka కొత్తగా క్రియేట్ చేశాడు సైట్ విజిట్. సో ఈ సైట్ విజిట్తోనే అంతా అసలు విషయం అంతా అని వండివారు. నేను అడుగుతా ఉన్నాను, సరే ఆయన ఏదో రాశాడు, ఎవరి ప్రయోజనాల కోసం రాశాడు, ఎవరి కళ్ళల్లో ఆనందం చూడాలని రాశాడో సరే ఆయనకు వదిలేస్తా ఉన్నాను. సరే ఆయన ఆనందం ఆయన ఎత్తుక్కుంటున్నాడు.
ఇన్నరా మొత్తం మీద ఇదన్నట్టు ఆయన మాట్లాడిన ప్రెస్ మీట్ ఏదైతే ఉన్నదో ఆ ప్రెస్ మీట్లో ఏబిఎన్ రాధాకృష్ణకు సొట్లు పెట్టిండ్రు. తర్వాత తెలంగాణ ఆస్తి మీద, తెలంగాణ సంపద మీద ఎవరి కన్ను పడనీయను, నేను కాపాడుకుంటా అని చెప్పేసి చెప్పిండ్రు. ఇవన్నీ అంశాలు మాట్లాడిరు. రైట్, మొత్తం మీద అసలైన మార్పు ఇదే, revanth reddy మీద తిరుగుబాటు లేవనెత్తిర్రు. ఈ అంశం ఇప్పటికే ఈ ఏబిఎన్లో వచ్చిన కథనం ఇప్పటికే అధిష్టానం దృష్టికి పోయింది. revanth reddy కథనం రాపిచ్చురు అని చెప్పేసి అధిష్టానానికి చెప్పిరు. కానీ సమయం సందర్భం వచ్చినప్పుడు చర్యలు తీసుకుందామని చెప్పేసి వాళ్ళు సర్ది చెప్పి పంపిరట. మొత్తం మీద ఇదైతే నడుస్తూ ఉన్నది. ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.